Hello everyone, welcome back to my channel Flavours and Recipes. ఈరోజు వెనీలా ఐస్ క్రీమ్తో పాటు రెండు రకాల ఐస్ క్యాండీస్ని ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ముందుగా వెనీలా ఐస్ క్రీం ప్రిపేర్ చేసుకోవడానికి half litre full fat milk తీసుకుంటున్నాను. పాలు మరిగించుకోవడానికి ఇలా గిన్నెని వాష్ చేసి తీసుకుంటే పాలు అడుగంటిపోవు. ఖచ్చితంగా ఫుల్ ఫ్యాట్ మిల్క్ మాత్రమే తీసుకోవాలి. Four to five teaspoons పాలు ఇలా ఒక చిన్న బౌల్లోకి తీసుకోవాలి. ఈ పాలల్లో కార్న్ ఫ్లోర్ రెండున్నర టేబుల్ స్పూన్ తీసుకోవాలి. ప్యాకెట్ కార్న్ ఫ్లోర్ మాత్రమే తీసుకోవాలి. ఇలా పాలు మరుగుతున్నప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. పాలు మరిగి సగం అయిన తర్వాత ఇందులో నాలుగు టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కార్న్ ఫ్లోర్ కలుపుకున్న పాలని కొద్ది కొద్దిగా వేస్తూ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. పాలు చిక్కబడ్డ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అరవై గ్రాముల పాల మీగడని కానీ ఫ్రెష్ క్రీమ్ని కానీ యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పాల మీగడని క్రీమ్ కూడా లేనట్లయితే కార్న్ ఫ్లోరే కొంచెం ఎక్కువగా వేసుకోండి. ఫోర్ డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్స్ని బ్లెండర్లో వేసుకొని మధ్య మధ్యలో ఆపుతూ బ్లెండ్ చేసుకోవాలి. ఇలా ఒక బౌల్లో వేసుకొని ఇలా ఫాయిల్తో కవర్ చేసి నాలుగు నుంచి ఐదు గంటల వరకు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచాలి. నాలుగు గంటల తర్వాత ఐస్ క్రీమ్ని బయటకు తీసి మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత అదే బౌల్లోకి కానీ వేరొక బౌల్లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకొని ఎనిమిది నుంచి పది గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చాలా సాఫ్ట్గా వెనీలా ఐస్ క్రీం రెడీ అయిపోయింది. ఇలా స్కూప్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఆరెంజ్ క్యాండీ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లో టూ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకొని ఇందులో ట్యాంక్ ప్యాకెట్స్ ఉంటాయి కదా ఫ్రూట్ ఫ్లేవర్ది, అవి రెండు ప్యాకెట్స్ యాడ్ చేసుకోవాలి. ఈ రెండు ప్యాకెట్స్కి రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకొని షుగర్ కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇలా మౌల్డ్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర క్యాండీ మౌల్డ్స్ లేనట్లయితే చిన్న టీ కప్స్ ఉంటాయి కదా, ఇందులో నింపుకొని ఇలా ఫాయిల్తో కవర్ చేసి చాకుతో చిన్న ఘాటు పెట్టుకోవాలి. ఇలా అన్నింటినీ రెడీ చేసుకొని ఒక ఎయిట్ అవర్స్ వరకు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచాలి. ఎయిట్ అవర్స్ తర్వాత ఇలా ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని ఈ మోల్డ్ని ఉంచినట్లయితే ఐస్ క్యాండీ ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, చాలా పర్ఫెక్ట్గా ఆరెంజ్ కలర్తో చాలా టేస్టీగా కనిపిస్తుంది కదా. ఇలా అన్ని క్యాండీస్ని మనకు కావలసినప్పుడు అన్మోల్డ్ చేసుకొని టేస్ట్ చేయొచ్చు. అలాగే టీ కప్స్లో ఉన్న క్యాండీస్ని కూడా అన్మోల్డ్ చేసుకొని టేస్ట్ చేయండి. పోమోగ్రానైట్ క్యాండీస్ చేసుకోవడానికి కొన్ని దానిమ్మ గింజలు తీసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ల షుగర్ యాడ్ చేసుకొని ఇప్పుడు ఫైన్గా బ్లెండ్ చేసుకొని ఇలా స్ట్రైన్ చేసుకోవాలి. ఐస్ క్యాండీ మోల్డ్స్లో కానీ ఇలా చిన్న చిన్న కప్స్లో కానీ ఫిల్ చేసుకొని ఒక ఎయిట్ అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో హైలో ఉంచినట్లయితే పోమోగ్రానైట్ క్యాండీస్ రెడీ అయిపోతాయి. ఇలా అన్మోల్డ్ చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.